నిర్వహించబడేటువంటి కోళ్ల ఫారం అనేక వ్యర్థాలను వదులుతూ మంచినీళ్ళ చెరువు లోపల ఖరాబ్ చేయడం జరిగింది. ఈ మంచినీళ్ళ చెరువు ద్వారా గ్రామం మొత్తాన్ని కూడా మొదటి నుంచి కూడా మంచినీరు అందిస్తున్న క్రమం లోపల గ్రామంలో ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాన్ని అనేక సార్లు మేము ఆ యాజమాన్యానికి తెలియపరచడం జరిగింది. అయినప్పటికీ యాజమాన్యం వారికి ఉన్నటువంటి నాయకత్వంతోనో ఇంకే రకంగానో వాళ్ళంతా కూడా ఆ యొక్క మూసివేయకుండా ఆ వ్యర్థాలను వదలకుండా వదులుతూ ఉండి మా యొక్క గ్రామాన్ని పూర్తి స్థాయిగా ఒక చెడిపోయిన ప్రదేశంగా ఒక కంపోస్ట్ ఏరియాగా తయారు చేసిండ్రు. దానివల్ల పిల్లలు, పెద్దలు, ముఖ్యంగా ఏజీ పైన ఉన్న వాళ్ళు అనేక రకాలుగా ఆరోగ్యంగా ఇబ్బంది పడుతున్న క్రమం లోపల వారికి అనేక రకాలుగా విజ్ఞప్తి చేసి విసిగి వేసారి ఈ రోజు ప్రత్యక్ష కార్యాచరణకు మేమంతా కూడా ముందుకు రావడం జరిగింది. దీనిలో స్వచ్ఛందంగా యువకులంతా కూడా సంఘటితంగా ముందుకొచ్చిండ్రు. పార్టీలకు అతీతంగా మంచినీళ్ళ చెరువు తద్వారా గ్రామాన్ని కాపాడుకోవాలి. ఈ గ్రామానికి అనుబంధంగా ఉన్నటువంటి చుట్టూ నాలుగు పల్లెలకు కూడా ఇక్కడి పోయేటువంటి నీళ్ల ద్వారా వ్యర్థాలు చేరి ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. దాన్ని మేము సంఘటితంగా ఎదుర్కొని తుది వరకు పోరాడి మేమంతా కూడా ఆ యొక్క పరిశ్రమను ముగించేంత వరకు మాత్రం ఉద్యమం చేస్తాం. ఇందులో ఎవరు అడ్డొచ్చినా ఎవరు ఏం చేసినా ఊరుకునేది లేదు. ఖచ్చితంగా మేమంతా ముందుంటాం. మొదటి దశగా కలెక్టర్ గారికి రేపు మేమంతా సోమవారం నాడు గ్రీవెన్స్ వెళ్తున్నాం. అవసరమైతే తదుపరి మేమంతా కూడా సంఘటితంగా ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా వెళ్లి పరిశ్రమల శాఖను కూడా సందర్శించి వారికి మా యొక్క కష్ట సుఖాలు చెప్పుకొని తుది వరకు పోరాడి ఆ పరిశ్రమను ముగించుతాం. ఇది మా అందరి యొక్క ముక్త కంఠంతో చెప్పేటువంటి విషయం. దీనికి తిరుగులేదని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ నీళ్ళల్లో స్నానం చేసిండు. స్నానం చేస్తే ఈ విధంగా జరిగింది. ఇది మనందరూ కూడా ప్రత్యక్ష సాక్ష్యం. తన యొక్క తాతగారు చనిపోయినప్పుడు ఈయన అందులో స్నానం అంత్యక్రియల సందర్భం లోపల ఆడికి స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు ఈ విధంగా జరిగింది. ఏ ఒక్కరి కొరకు ఊరు ఊరును కూడా బలి తీసుకుంటాం అంటే ఊరుకునేది లేదు. మంచి మంచి ఉద్యమాలు జరిగినాయి. దానిలో చిన్నది ఇది. మేము దీని లోపల మాత్రం ముందుండి కొట్లాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది సంఘటితంగా చెప్తున్నటువంటి మా అభిప్రాయం.